హాయ్ అండి, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చేసుకున్న శివరాత్రి పూజ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అందులో ఈరోజు శుక్రవారం కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకున్నానండి. పరమ పవిత్రమైన శివరాత్రి రోజు పూజ చేసుకోవడం, అలాగే అభిషేకం చేసుకుంటే ఎంత పుణ్యఫలం లభిస్తుందో తెలుసా అండి. ముందుగా మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని, అంటే గురువారం నైటు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. నైట్ ఇల్లంతా శుభ్రం చేసుకుంటే శుక్రవారం మార్నింగ్ చాలా ఈజీగా గాను మరియు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే నిత్యం పూజ కూడా చేసుకుంటానండి. నైటే శుభ్రం చేసుకొని మార్నింగ్ బ్రహ్మముహూర్తంలోనైతే నేను పూజ చేసుకుంటానండి. అలానే శివరాత్రి పూజ అంటేనే ఉదయాన్నే నదికి వెళ్ళి నది స్నానం చేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో నిత్యం ఎలా దీపారాధన చేస్తామో అలానే దీపం అనేది పెట్టుకోవాలండి. లేదా శివాలయంలోకి వెళ్ళి అభిషేకానికి సంబంధించిన అభిషేక ద్రవ్యాలను ఇచ్చి అభిషేకం చేయించుకుంటే కూడా చాలా పుణ్యఫలం లభిస్తుంది. లేదా దేవాలయాలకి వెళ్ళినప్పుడు స్వామివారికి అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేసే టైంలో మనం చూసినా కూడా పుణ్యఫలం లభిస్తుందండి. లేదా మనం ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు. అన్ని అభిషేక ద్రవ్యాలు లేకపోయినా మన ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితో అభిషేకం చేసుకోవచ్చండి. అలానే శివరాత్రి రోజు పూజ సాయంత్రం వేళలో చేసుకుంటే చాలా మంచిదండి. అలానే సాయంత్రం కూడా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలి. ముందుగా ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటపై ఒక క్లాత్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత అయితే శివ కుటుంబం ఉన్న పటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత అయితే వినాయకుడి విగ్రహాన్ని లేదా విగ్రహం రూపంలో ఉంటే విగ్రహం రూపంలో కానీ, లేక పటం రూపంలో ఉన్నా కూడా పటం రూపంలో అయినా విగ్రహాన్ని పెట్టుకొని కూడా ఏర్పాటు చేసుకోవచ్చండి. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకుంటాం కాబట్టి అలానే లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే శివరాత్రి రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి. అలానే మనం అభిషేకం చేసుకోవడానికి శివలింగం ఉన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. శివలింగం పెట్టుకోవడానికి లోతుగా ఉన్నది ఒక ప్లేట్ని తీసుకోవాలండి. ఇత్తడిది కానీ రాగిది కానీ లేదా వెండి రూపంలో అయినా పర్లేదండి. అలా తీసుకొని విగ్రహాన్ని అయితే మనం ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలండి ముందుగా. ఎందుకంటే మనం అభిషేకం చేసినప్పుడు అభిషేకం నీళ్ళు కింద పడకుండా ఉంటాయి అని చెప్పి లోతుగా ఉన్న ప్లేట్ని అయితే ఏర్పాటు చేసుకున్నానండి. అలానే దీపారాధన వెలిగించుకోవడానికి అని చెప్పి దీపారాధన కుందులకు అలాగే స్వామివారికి ఇలాగ గంధం కుంకుమ బొట్లను పెట్టి అందంగా అలంకరణ చేసుకొని ఆవు నెయ్యి వేసి ఒత్తులను వేసుకొని ఏర్పాటు చేసుకోవాలండి. అలాగే గణపతికి ముందుగా పూజ చేయాలి కాబట్టి గణపతికి గరిక పెట్టుకొని పుష్పాలతో అలంకరణ చేసుకుంటున్నాను.
ఇలా ఏ పని మొదలుపెట్టినా గణపతిని ముందుగా తలుచుకుంటే చాలా మంచిదండి. అలాగే మనకి పూజా ఫలితం అనేది కూడా లభిస్తుంది ముందుగా గణపతిని పెట్టుకొని పూజ చేసినట్లయితే. అలాగే గణపతికి తెల్ల జిల్లేడు పుష్పాలంటే కూడా చాలా ఇష్టం కాబట్టి జిల్లేడు పూలను గరికను పుష్పాలతో అలంకరణ చేసుకున్నాను. అలాగే కొబ్బరి చిప్పతో నేను ఇలాగ దీపారాధన అయితే చేసుకున్నారండి. కొబ్బరి చిప్పలోని ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులను అయితే ఏర్పాటు చేసుకోవాలి. నేను ఒక ప్లేటులో బియ్యం పోసుకొని ఇలాగ కొబ్బరి దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఇలా 3 ఒత్తులను వేసుకొని ఏకహారతితో దీపారాధన చేసుకొని గణపతికి ఇలా నైవేద్యంగా బెల్లం అయితే సమర్పించుకున్నానండి. ముందుగా గణపతికి పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నైవేద్యంగా పండ్లను కూడా సమర్పించుకున్నాను. అలాగే శివలింగాన్ని విగ్రహానికి అలాగే పుష్పాన్ని పెట్టుకొని మారేడు దళం పెట్టుకొని ఏర్పాటు చేసుకున్నాను. ఒక పుష్పాన్ని ఒక మారేడు దళం ఉన్నా పర్లేదండి. అలాగే శంకు పువ్వును కూడా స్వామివారికి సమర్పించుకున్నాను. ఇలాగ మారేడు దళం సమర్పించుకుంటే స్వామివారికి చాలా అంటే చాలా మంచిది. అలాగే మనకు కూడా చాలా మంచిది ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి అభిషేక ద్రవ్యాలను అయితే ఈ రకంగా అయితే నేను ఏర్పాటు చేసుకున్నాను. మన ఇంట్లో ఉండే వాటితోనే కాకుండా బయట నుంచి తెచ్చుకోకపోయినా పర్లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనైతే మనం అభిషేకం చేసుకోవచ్చు. అలాగే శుద్ధ జలంతో మన ఇంట్లో ముందుగా ఏదైతే వాటర్ తీసుకొచ్చుకుంటాం బయట నుంచి, ఆ వాటర్ని అయితే మనం తీసుకోవాలి. శుద్ధ జలం తీసుకొని దాంట్లో కొంచెము మన జవాది పౌడర్ని అయితే కలుపుకోవాలండి. నేను జవాది పౌడర్ని అయితే కలుపుకున్నాను. అలాగే పసుపు, కుంకుమ, గంధము, రోజు వాటర్ అంట పన్నీర్ అంటారు కదా, పన్నీరు, అలాగే తేనె, పంచదార, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యితో ఇలాగా స్వామివారికి శివరాత్రి రోజు పరమ పవిత్రమైన శివరాత్రి రోజు స్వామివారికి శివలింగానికి ఇలా అభిషేకం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇలా అభిషేకం చేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ స్వామివారికి అభిషేకం అయితే చేసుకున్నాను. అలాగే మార్నింగ్ టైంలో ఎవరికైతే కుదరదో అలా ఈవినింగ్ టైంలో అంటే సంధ్యా సమయంలో స్వామివారికి ఇలానే అభిషేకం చేసుకున్నా కూడా చాలా చక్కటి ఫలితం లభిస్తుంది. సంధ్యా సమయంలో ఒక్కసారి మళ్ళీ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని స్వామికి సంధ్యా సమయంలో దీపం పెట్టి అభిషేకం చేసుకుంటే చక్కటి ఫలితం లభిస్తుంది.
అలానే ఈరోజు శివాష్టోత్తరం చదువుకుంటే కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే శివజపం చేసుకున్నా కూడా మంచిదేనండి. ఇలాగా స్వామివారికి అభిషేకం చేయటం అయిపోయిన తర్వాత మీ దగ్గర కనుక విభూది ఉంటే కనుక విభూతితోటి శివాష్టోత్తరం పూజ చేసుకోండి. ఇలా అభిషేకం చేసిన అనంతరం మరలా శుద్ధజలంతో అభిషేకం చేసి ఆ తర్వాత పుష్పాలు, గంధం, కుంకుమ బొట్లను, ఆభరణాలను పెట్టి అలంకరణ చేసుకోవాలి. అభిషేకం చేసిన అనంతరము శివాష్టోత్తరము, శివజపం చేసి ఆచరించాలి. అలానే స్వామివారికి సువాసనపరమైన పుష్పాలను అలాగే మారేడు దళాలతో పూజించుకోవాలి. ఇలా శుక్రవారం సాయంత్రం వేళలో పూజ అనేది ఆచరించుకోవాలి. అలానే స్వామివారికి విభూతితో అష్టోత్తరం కూడా చేసుకుంటే చాలా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే జాగరణ ఉంటే కూడా చాలా మంచిది. అలాగే జాగరణ ఉండేవారు పూజ ఎలా చేయాలి అనే విషయానికి వస్తే సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు చేయాలి. అలానే రెండవ పూజ రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు, అలాగే మూడవ పూజ అర్ధరాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు, అలాగే నాలుగవ పూజ 3 గంటల నుండి 6 గంటల వరకు చేసుకోవాలి. అంటే సూర్యోదయానికి ముందే పూజను ఆచరించాలి. ఇలా స్వామివారిని 4 దశాలలో పూజ చేసి చక్కగా నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ధూప దీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. ఇలా స్వామివారి అభిషేకం అనంతరము గంధం కుంకుమ బొట్లను పెట్టి శివలింగానికి ఇలా పుష్పాలతో అలంకరణ చేసి మారేడు దళాలతో అలంకరణ చేసుకుంటున్నాను. ఇలా స్వామివారికి మారేడు దళాలంటే చాలా ఇష్టం అండి. ఇలా మారేడు దళం, ఒక్క మారేడు దళం దొరికినా చాలు. ఇలా అందంగా అలంకరణ చేసుకున్న తర్వాత స్వామివారికి శివ అష్టోత్తరం పూజ చేసుకుంటున్నాను. అది కూడా విభూతితో అష్టోత్తరం చేసుకుంటున్నాను. ఇలా అష్టోత్తరం పూజ విభూతితో శివరాత్రి రోజు చేసుకుంటే చాలా చక్కటి ఫలితం లభిస్తుంది. స్వామివారి అనుగ్రహం తప్పకుండా కూడా లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే జాగరణ శివజపం చేసుకున్నా కూడా చాలా మంచిది. మీ దగ్గర కనుక ఒక రుద్రాక్ష దొరికిన స్వామివారికి సమర్పించుకున్నా సరిపోతుంది. అలాగే శుక్రవారం రోజు కాబట్టి మనకి శివరాత్రి వచ్చింది కాబట్టి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో ఇలాగా అష్టోత్తరం పూజ చేసుకుంటున్నాను.
ఇలా ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః అనుకుంటూ మంగళకరమైన వస్తువులతోటి ఇలా అష్టోత్తరం పూజ అయితే చేసుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం కూడా మనకి తప్పకుండా లభించాలని చెప్పి అమ్మవారికి పూజ అయితే అన్నీ ఏర్పాటు చేసుకొని ఇలా పూజ చేసుకున్నాను. అలాగే శివరాత్రి జాగరణలో విశేషమైన శివారాధన జపం, అలాగే ధ్యానము విశేషమైన ఫలితాలను లభిస్తాయి. అలాగే మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇలా స్వామివారికి నైవేద్యంగా మనం శివరాత్రి రోజు అరటి పండ్లను, పొంగలి, పంచామృతాలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే స్వామివారికి నారికేలంతో చేసిన దీపం పెట్టినా కూడా స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇలా స్వామివారికి దీప ధూప నైవేద్యాలను సమర్పించుకోవాలి. శివరాత్రి రోజు జాగరణ చేస్తే చాలా చక్కటి ఫలితం లభిస్తుంది. అలాగే శివరాత్రి రోజు స్వామివారికి మనం కోరిన కోరికలు నెరవేర్చయ్యా తండ్రి అని అంటూ స్వామివారికి పూజ చేసినట్లయితే తప్పకుండా మన కోరికలన్నీ నెరవేరుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. పరమ పవిత్రమైన శివరాత్రి రోజు పూజ చేసుకోవడం, అలాగే అభిషేకం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేయటం కుదిరిన వారు కనీసం దేవాలయాలకు వెళ్ళినప్పుడైనా సరే సుగంధ పరిమళమైన అలాగే ద్రవ్యాలతో పంచామృతాలతో స్వామివారికి మనం అభిషేకం వస్తువులను స్వామివారికి టెంపుల్లో ఇచ్చి అభిషేకం చేపించుకున్న చక్కటి ఫలితం లభిస్తుంది. లేదా ఇవన్నీ కుదరని వాళ్ళు కనీసము దేవాలయాలకు వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసే టైంలో స్వామివారిని దర్శించుకున్నా కూడా చాలా చక్కని ఫలితం లభిస్తుంది. అలాగే ఇలా అందంగా అలంకరణ చేసుకొని స్వామివారికి అలాగే అమ్మవారికి పూజ చేసుకుంటే సాయంత్రం వేళలో చాలా చక్కటి ఫలితం లభిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. ముందుగా మనము ఏదైతే ఆచరిస్తామో ఆ విధంగా మనం పూజ చేసుకోవాలి. ఎవరో అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలాగన్నారు అని చెప్పేసి మనం పూజ చేసుకోకూడదు. మన మనసులో ఏ విధంగా పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇలా శివరాత్రి రోజు ఇలా పూజ చేసుకున్న తర్వాత నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇలా చక్కగా అలంకరణ చేసుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.